చాలా డిఫికల్ట్ సబ్జెక్ట్ అధ్యక్ష. రియల్గా చెప్తున్నా, ఇక్కడ చాలామంది ఆరు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు, అనునిత్యం అధ్యయనం చేశారు. ఇక్కడ మాకు ఎక్స్ మినిస్టర్స్ కూడా ఉన్నారు, మీరు కూడా ఎక్స్ మినిస్టర్ అధ్యక్ష. మీకు తెలుసు అధ్యక్ష ఇరిగేషన్ అంటే ఎంత కాంప్లికేటెడో, ఎంత డిఫికల్ట్ అని. ఒక్క విషయం చెప్తున్నాను అధ్యక్ష, రామాయణం అంతా విని రాముడు సీతకేం కావాలని ఉంటుంది అధ్యక్ష. ఇప్పుడు వీళ్ళు చెప్పింది చూస్తే నేనేం చెప్పాను అధ్యక్ష, గోదావరి వరదలు వస్తాయి, ఎప్పుడు వస్తాయి? జూన్లో ప్రారంభమవుతాయి. ఒకప్పుడు కృష్ణాలో కూడా వరదలు జూన్ జూలైకి వచ్చేటివి. ఆల్మట్టి కట్టారు, ఎత్తు పెంచారు, నారాయణపురం వచ్చింది, జూరాలు వచ్చింది, మహారాష్ట్రలో లిఫ్ట్ ఇరిగేషన్లు వచ్చాయి. మీకు కూడా బాగా తెలుసు అధ్యక్ష అవన్నీ ఏం జరిగాయని. అక్కడి నుంచి ఇక్కడ మనకు శ్రీశైలం ఉంది, నాగార్జున సాగర్ ఉంది, పులిచింతల ఉంది. దీనివల్ల నీళ్లు రెండు ఒకటేసారి రావు అధ్యక్ష. ఒకటి వరద వచ్చే పరిస్థితి లేదు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉన్న దిశ వీళ్ళకి చాలామంది తెలియకపోవచ్చు ఇవన్నీ, ఎందుకంటే ఈజీగా ఒక సంవత్సరం వీడికి అధికారంలోకి వస్తారని అన్నీ తెలుసు అనుకుంటే భ్రమే అవుతుంది. ఏదంటే అది మాట్లాడితే అపహాస్యం అవుతారు. నేను ఎన్నిసార్లు చెప్పాను అధ్యక్ష, ఈ మాట చెప్పాను. ఏం చెప్పాను అధ్యక్ష నేను? అక్కడ ఉండే వాళ్ళందరూ చాలామంది ఫస్ట్ టైం, ఇక్కడ కూడా చాలామంది ఫస్ట్ టైం ఉన్నాం, అది వేరే విషయం. అయితే ఇక్కడ జరిగింది ఏంటి అధ్యక్ష, గోదావరిలో లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టాం, ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్ నీళ్లు తీసుకొస్తున్నాం. తీసుకొచ్చేప్పుడు జూన్లో కృష్ణా డెల్టాలో పంటలు ప్రారంభమవుతాయి. రిజర్వాయర్ అవసరం లేదు, ఈ నీళ్లు సముద్రం లేకపోవు. మీరు ఊహించుకున్నారు సముద్రంలోకి పోవాలని, పోవు, పంట కాలువలకు పోతాయి, కృష్ణా డెల్టాకు పోతాయి. కృష్ణా డెల్టాలో తొంభై రోజులు వంద రోజులు పంట వస్తుంది. ఎంత కావాలి నీళ్లు? నూట యాభై టీఎంసీలు కావాలి. నూట డెబ్బై టీఎంసీలు వాడాం. నూట డెబ్బై టీఎంసీలో మనం తీసుకొచ్చేది ఎనభై టీఎంసీ. మధ్యలో వచ్చే రివర్స్ అన్నీ వస్తే ఇంకొక ఇరవై ముప్పై టీఎంసీ వస్తే వంద టీఎంసీ మనకు నీళ్లు వస్తే శ్రీశైలంలో పెట్టుకుంటాం. ఇంత మునిపే చెప్పాను నేను, శ్రీశైలం నీళ్లు కర్నూలులో, కడపలో, అనంతపూర్లో, చిత్తూరులో, నెల్లూరులో కొన్ని వందల టీఎంసీ నీళ్లు పెట్టుకోవచ్చు. అక్కడ నీళ్లు పెట్టుకుంటే శ్రీశైలంలో, నాగార్జున సాగర్లో, కిందన పులిచింతలో నీళ్లు పెట్టుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకుంటే ఇంక కరువే రాదు దిశ. నేను ఆ విషయాలు సముద్రంలోకి తీసుకొచ్చే పోయే నీళ్లు కృష్ణాకు తీసుకొచ్చి పంటకిస్తాం, పైన వాడే నీళ్లు నిలబెడతాం. ఆ నీళ్లు తీసుకుపోతే రిజర్వాయర్ కట్టలేదు కాబట్టి వేస్ట్, గంగలో పోసేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్ట్ అర్థం చేసుకోండి. సబ్జెక్ట్ తెలియకపోతే నేర్చుకొని మళ్ళీ రండి. కానీ అడ్డదుడ్డంగా మాట్లాడి ఏదో ఒకటి మాట్లాడాలంటే నాకైతే నవ్వు, నాకు ఆశ్చర్యం వేస్తుంది అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి చూస్తే ఎప్పుడు నవ్వుతా ఉంటాడు.
ఆ నవ్వులు ఎందుకు అది మీరందరూ ఆలోచించాలి అధ్యక్ష. ఎప్పుడైనా ఒక వ్యక్తి ఎప్పుడు నవ్వుతాడంటే అలవాటు అయిపోయి నవ్వుతాడు, లేకపోతే ఎక్కిన నవ్వులు నవ్వుతారు, లేకపోతే ఏమీ తెలియనప్పుడు నవ్వుతారు. నాకు అదే అర్థం కాలేదు. నేను ఒక సీరియస్ సబ్జెక్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేని అడుగుతున్నా. నేను చెప్పింది మీకు అర్థమైందా? అర్థం కాకపోతే మీ నా మళ్ళా చెప్తానండి. అందుకేనాయా మళ్ళీ చెప్తానండి, పాఠాలు మీ అందరికీ మీ అందరికీ పాఠాలు అర్థం కావాలి. అందుకనే చెప్తున్నా, గోదావరి పైన, గోదావరి ఎక్కడో సగం చూడలేదు మీరు, పోయి చూడాలి. రాయలసీమలో ఉండేవాళ్ళు గోదావరి చూసుండ్రు. గోదావరికి వెళ్ళాలి. మన పుష్కరాలు పోయింటే పుణ్యమైన వచ్చారు, కానీ అది కూడా మీరు పోయినట్టు కనపడలేదు నాకు. నేను అందుకనే గోదావరి పైన పోలవరం వస్తా ఉంది, ఆ విషయం మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు. కృష్ణా నది పైన నీళ్లు రావడం లేదు. ఈ సంవత్సరం అరవై ఆరు టీఎంసీ నీళ్లు వచ్చాయి. పంటలకు కాదు, తాగడానికే నీళ్లు రాలేదు. నిన్న మళ్ళీ కర్ణాటక గవర్నమెంట్ ఆల్మట్టి ఐదు వందల నాలుగు కడతామంటున్నారు. వాళ్ళు ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకు వెళ్తే వచ్చే నీళ్లు కూడా రావు. మనం పోరాడుతున్నాం, కోర్టులో ఉన్నాయి. ఒక పక్క ఇంత మునుపు రెండు రాష్ట్రాలు మన పైన ఉండేటివి, ఒకటి కర్ణాటక, రెండు మహారాష్ట్ర. ఇప్పుడు మూడో రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టులు మీరు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా దిశ వాళ్ళు కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్కి వెళ్తున్నారు, అవి కూడా మనకు అన్యాయం జరుగుతుంది. అయితే రెండు కూడా కృష్ణా డెల్టా పైన ఒక ట్రిబ్యునల్ వేశారు, రెండు కంబైన్డ్ రాష్ట్రాలు కాబట్టి. గోదావరి పైన ఇంకొక ట్రిబ్యునల్ పెట్టారు. ఈరోజు మీరు ఆషామాషిగా చాలా సీరియస్ ఇష్యూ, భావితరాలకు భవిష్యత్తుకు సంబంధించిన ఇష్యూ ఇది. ఈరోజు ఈ రెండు రాష్ట్రాల మధ్య మన మధ్యలో కొన్ని ఉన్నాయి, మన పైన ఉన్నారు వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకున్నారు. పైన ప్రాజెక్టులు కడితే కిందికి నీళ్లు రావు, నీళ్లు రానప్పుడు మనం ఇబ్బంది పడతాం. ఎప్పుడో వరద వస్తే మనకు నీళ్లు వచ్చే అవకాశం వస్తుంది. అట్లని చెప్పేసి కృష్ణాలో నీళ్లు వస్తాయని మనం వెయిట్ చేస్తా కూర్చుంటే తాగేదానికి కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. కోర్టుకు వెళ్ళాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చెప్పాం, బచావత్ అవార్డు ప్రకారం ఒక ట్రిబ్యునల్ మనకు వచ్చింది. అది కూడా ఆ రోజు మీరు ఎన్నైతే మాట్లాడుతున్నారో పది సంవత్సరాలు మీరు చేసిన తప్పుడు విధానాల వల్ల బ్రిజేష్ కుమార్ మిశ్రా మొత్తం నీళ్లు ఇష్ట ప్రకారం ఇచ్చారు. అడ్వకేట్లు పనికిరాని అడ్వకేట్లు పెట్టి మొత్తం అది కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చాం. అక్కడి నుంచి ఇప్పుడు మనం కోర్టులో వేసాం, అది తేలాల్సిన అవసరం ఉంది. అది తేలినప్పుడు మనకు ఇబ్బందులు వస్తున్నాయి. ఇబ్బందులను అధిగమించడానికి మనం ఈ పని చేశాం. ఈరోజు నేను అడిగి నేను చెప్పింది గోదావరిలో పట్టిసీమ ద్వారా దినానికి ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్స్ నీళ్లు తీసుకొస్తామని చెప్పాం. అవి కూడా అక్కడ సముద్రంలో గోదావరిలో పోతాయి, ఇక్కడ కృష్ణా పంట పొలాలకు వెళ్తాయి. బ్యారేజ్లో మూడు టీఎంసీ నీళ్లే కెపాసిటీ ఉంది, ఇంకా ఒక టీఎంసీ ఆ సిల్ట్ తీస్తే వస్తుంది. అయితే నాలుగు టీఎంసీ ఇక్కడ పెట్టుకోగలుగుతాం. ఎప్పటికప్పుడు నీళ్లు కాలువల్లో పొలాలకు వెళ్తాయి. పొలాలకు వెళితే నూట డెబ్బై టీఎంసీ నీళ్లు ఒక పంటకు వాడుతున్నాం. మనం తెచ్చే నీళ్లు ఎనభై ఐదు టీఎంసీ నీళ్లే. ఎనభై టీఎంసీ నీళ్లు ఎప్పటికప్పుడు ఉపయోగించుకుంటాం. ఎన్ని రోజులు వరద వస్తే, ఎన్ని రోజులు సముద్రంలోకి నీళ్లు పోతాయో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి ఒక్క ఎకరాకు నష్టం లేకుండా మిగిలిన నీళ్లు తీసుకొస్తాం. ఆ నీళ్లు ఇక్కడ ఉపయోగించుకుంటే ఇక్కడ వాడే నీళ్లు పైన పెట్టుకోవచ్చు అంటే మళ్ళా అంటున్నారు ఎక్కడుంది, ఎక్కడ పెడతారు, ఎక్కడ రిజర్వాయర్ ఉందంటారు. మీకేమైనా సబ్జెక్ట్ అర్థమైతే కాకపోతే చెప్పండి, బేషిజం లేదు. ఇంకా ఒకసారి చెప్తా, రెండు సార్లు చెప్తా, మూడు సార్లు చెప్తా. అవసరమైతే ఒక క్లాసు పెట్టుకుందాం బయట కావాలంటే, ఎక్స్పర్ట్స్ని పిలిపిస్తా, మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరందరూ వినండి, ఇన్ని నేర్చుకోండి. నేర్చుకొని వచ్చి ఒక విషయం ఉంటే ఏదైనా మెరుగైన విధానం ఉంటే మీరు చెప్పండి, దానికి కూడా నేను ఒప్పుకుంటాను. ఈ అసెంబ్లీలో పుచ్చలపల్లి సుందరయ్య పెద్ద పెద్ద మేధావులు ఇక్కడ పనిచేసిన అసెంబ్లీ ఇది. ఈరోజు మీరు నేను అనేది నాకు బేషజం ఏమి లేదు, నాకు తెలియకపోతే సబ్జెక్ట్ నేర్చుకుంటాను, మీరు చెప్పినా నేర్చుకుంటా. మీకు అట్ట కావడం లేదు. మీరు ఎంతో పైన వితండవాదం చేస్తున్నారు. మేము పట్టిన కుందేటికి మూడే కాళ్ళని మీరు చెప్పిందే చెప్పుకుంటా కూర్చుంటున్నారు. అది మంచిది కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష అధ్యక్ష ఇంత మునుపు అధ్యక్ష ఇప్పుడు లాస్ట్ టైం అధ్యక్ష ఇది అసెంబ్లీలో అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి పదిహేడు మూడు రెండు వేల పదహైదులో మాట్లాడాడు అధ్యక్ష. ఈ విషయంపై ఎక్కువ సమయం తీసుకుని ఎక్కువ నిందారోపణలు చేయడం కోసం నేను మాట్లాడడం లేదు. ఇంతవరకు నేను సబ్జెక్టు మాత్రమే మాట్లాడాను. ఈ సబ్జెక్టులో ఏం చేశారు, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుందని అధికార పక్షం వారిని అడుగుతున్నాను. దయచేసి పట్టిసీమ ప్రాజెక్టు రద్దు చేయండి, పోలవరంపై ధ్యాస పెట్టి పూర్తి చేయండి. నిధులు ఎక్కువగా ఉంటే ఆ నిధులు గాలేరు నగరికి అందరి నేవాలుగొండ ప్రాజెక్టులు పెడితే ప్రాజెక్టులు పూర్తవుతాయి. పోలవరంపై ఎక్కువ శ్రద్ధగా పెడితే ప్రాజెక్టులు పూర్తవుతాయని ఆ రోజు కూడా ఇదే మార్గం మాట్లాడారు అధ్యక్ష. నేను అది ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్పాను అధ్యక్ష. నాలుగు మూడు సంవత్సరాలు పడతాయి.
మూడు సంవత్సరాలు ఎంత డబ్బులు కావాలనో అంత డబ్బులు పెట్టాం. నేను కొత్తగా ప్రాజెక్టులు ఇవ్వలేదు. ఆ రోజు మీరిచ్చిన ప్రాజెక్టులే, మీరు జల యజ్ఞం అని ధన యజ్ఞం చేసిన ప్రాజెక్టుల్ని ప్రక్షాళన చేసి పూర్తి చేసే బాధ్యత నేను తీసుకున్నాను.